Hello everyone, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే ఐటమ్ మైసూర్ బోండాలు. యాజ్ it is hotel స్టైల్లో మైసూర్ బోండాలు రావాలి అంటే ఈ మెజర్మెంట్స్తో చేస్తే సేమ్ హోటల్లో చేసిన స్టైల్లో మైసూర్ బోండాలు వస్తాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు లేదా మజ్జిగ అయితే రెండు కప్పులు, తర్వాత ఒక స్పూన్ షుగరు, రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని అన్నిటినీ విస్కర్తో కానీ లేదా స్పూన్తో కానీ పెరుగు ఉండలుగా లేకుండా క్రీమ్ లాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. పెరుగు క్రీమ్ లాగా అయిన తర్వాత ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి. నేను ఇక్కడ మైదా గోధుమ పిండి రెండు వాడుతున్నాను. మీరు కావాలంటే రెండు కప్పులు మైదా కూడా వాడుకోవచ్చు. తర్వాత పిండిని బాగా కలుపుతూ మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ పిండిని కొద్దిగా జారుడుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపుతున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని పది లేదా పదహైదు నిమిషాలు ఇక్కడ చూపుతున్న విధంగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి పొంగి మైసూర్ బోండాలు అనేవి పైన క్రిస్పీగాను లోపల మృదువుగాను వస్తాయి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత పదహైదు నుంచి ఇరవై నిమిషాలు లేదా ముప్పై నిమిషాలు మూత వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని బోండాలు వేసుకుంటే బోండాలు అనేటివి బాగా వస్తాయి అన్నమాట. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి బోండాలు వేసే ముందు మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకుంటే బోండాలు అనేటివి బాగా వస్తాయి. ఇలా ఫ్లేమ్ని హైగాను లోగాను చేసుకోవడం వల్ల పైన క్రిస్పీగాను లోపల మృదుగాను కాలుతాయి. లేదంటే లోపల పిండి పిండిగా అలాగే ఉండిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పిండిని చిన్న చిన్న ఉంటలుగా ఆయిల్లో వేసుకొని బాగా కాల్చుకోవాలి.
పిండిని ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు అలాగే ఉంచిన తర్వాత తిప్పుకోవాలి. బోండాలను మధ్య మధ్యలో కలుపుతూ కాల్చుకోవాలి. ఇలా చేయడం వల్ల బోండాలు అనేవి ఈవెన్గా కాలుతాయి. లేదంటే ఒక పక్క కాలి ఇంకొక పక్క కాలకుండా ఉంటాయి. రెండు మూడు ఆయిల్ వేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వీటిని మార్నింగ్ టిఫిన్లుగాను లేదా ఈవినింగ్ స్నాక్స్గాను తీసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి, వేడి వేడి మైసూర్ బోండాలు రెడీ. వీటిని శనగ్గింజల చట్నీతో గాను లేదా ఎర్రకారంతోనూ తింటే చాలా బాగుంటాయండి. Thank you for watching my video. Please like, share and comment and subscribe my channel.